హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Pranav Abacus. ఇవాల్టి మన video బెలుం గుహలలో పాతాళ గంగలో ప్రవహిస్తున్న నీటి ధార బెలుం గుహల పక్కన ఉన్నటువంటి బెలుం అనే గ్రామంలో ప్రవహిస్తూ ఉంది. అది ఎలా ఏమిటి అనే విశేషాలను తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఇన్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. అలాగే మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మనము చూస్తున్నది బెలుం గుహల సమీపంలో ఉన్నటువంటి బెలుం అనే గ్రామ నడి ఒడ్డులో ఉన్నటువంటి మరి ఒక బిలం. ఊరి మధ్యలో బిలం ఏర్పడడం వలన ఈ ప్రాంతాన్ని మొదట బిలంగా, కాలక్రమేణా బెలుంగా పిలవడం జరిగింది. ఈ గ్రామ సమీపంలోనే గుహలు ఏర్పడడం వలన ఆ గుహలను కూడా బెలుం గుహలుగా పిలుస్తున్నారని స్థానికులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ ప్రాంతమే మొట్టమొదట ఉన్నటువంటి బిలం. బెలుం గుహల ఆచూకీ తెలుసుకున్న శాస్త్రవేత్తలు బెలుం గుహలలోని పాతాళ గంగలో ప్రవహించే నీరు ఎక్కడికి వెళుతుందా అని తెలుసుకోవడం కోసము ఎన్నో పరిశోధనలు జరిపారట. వారి పరిశోధనలో తెలిసిన విషయం ఏమిటంటే, భూమి ఉపరితలము నుండి పాతాళ గంగ ఉన్న ప్రాంతము నూట అరవై ఐదు మీటర్ల లోతులో ఉంది. అక్కడ ప్రవహించే నీటి దారను పట్టుకొని పరిశీలింపగా బెలుం గ్రామ నడిబొడ్డున ఉన్నటువంటి ఈ బిలం ద్వారా బయటికి వస్తుందనే విషయాన్ని కనుగొనడం జరిగిందట. అంటే బెలుం గుహలలో ఉన్న పాతాళ గంగ ఉన్న ప్రాంతము కంటే కూడా ఈ బెలుం అనే గ్రామము ఇంకా కింది భాగంలో ఉండడం వలన ఈ తగ్గు భాగానికి నీరు ప్రవహిస్తూ ఉందని శాస్త్రవేత్తలు తెలియజేయడం జరిగింది. వర్షాకాలంలో ఇక్కడ అధికంగా నీరు ప్రవహిస్తూ ఉంటుందని, మిగతా కాలంలో ఇక్కడ నీరు ఉండదని ఇక్కడ ఉన్న స్థానికులు తెలియజేశారు. అప్పటికి సంబంధించిన కొన్ని ఫోటో విజువల్స్ని మీకు ఇక్కడ చూపించడం జరుగుతోంది. ఇక్కడ ఉన్నటువంటి బిలం విశేషాలని విషయాలను తెలుసుకోవడం కోసము ఎంతోమంది బెలుం గుహల ఉద్యోగులు మరియు శాస్త్రవేత్తలు అందులోనికి వెళ్ళడం జరిగిందట. కొంతమంది అయితే లోనికి వెళ్ళగలిగారు, కానీ మరికొంతమంది ఊపిరాడక వెనక్కి తిరిగి రావడం జరిగిందట. ఇక్కడ ఉన్నటువంటి నీరునే ఈ గ్రామ ప్రజలందరూ కూడా మోటార్ల ద్వారా తోడుకుంటుంటారని, వారి యొక్క నిత్యావసరాలకి ఈ నీటినే వాడుతుంటారని స్థానికులు తెలియజేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా నాపరాయి గనులు ఉండడం వలన నీరు ఈ విధంగా బిలం ద్వారా వస్తుందని పెద్దలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా ఈ బిలంలో నీరు లేనప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది, ఇక తర్వాత నీరు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఈ బిలం అని తెలుసుకోవడానికి మరికొన్ని విజువల్స్ని మీకోసం ఇక్కడ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా నీరు ఉన్నప్పుడు ఉన్నటువంటి బిలానికి సంబంధించిన విజువల్స్.
బెలుం గ్రామ నడిబొడ్డులో వెలసినటువంటి ఈ బిలం అత్యద్భుతమైన ప్రదేశము. బెలుం గుహల నుంచి కేవలం ఒకటి లేదా రెండు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గ మరొక విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి నాపరాతి గనులు. ఈ ప్రాంతమంతా కూడా ఎక్కువగా నాపరాతి గనులతో నిండి ఉంటుంది. సహజంగా భూమి అంటే మట్టితో కప్పబడి ఉంటుంది. ఎక్కువగా పంటలు పండుతూ ఉంటాయి. కానీ ఈ ప్రాంతంలో భూమి చాలా వరకు రాతితో నింపబడి ఉంటుంది. భూగర్భంలో ఇలాంటి పెద్ద పెద్ద బండలు ఉంటాయి. వీటిని మా ప్రాంతంలో నల్ల బండలు లేదా ముతక బండలు అంటుంటారు. వీటినే పాలిష్ చేసి పాలిష్ బండలుగా కూడా వాడతారు. ఇంటి పైకప్పుకు కానీ లేదా కింద నేల పరుపుకు కానీ ఈ బండల్నే ఎక్కువగా వాడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇంటికి పునాది వేయదలిచిన వారు ఇక్కడ ఉన్నటువంటి బండలను చాలా మందంగా కోపించుకొని వాటి ద్వారా పునాది వేసినట్లయితే చాలా పదిలంగా ఉంటుందని దృఢంగా నమ్ముతుంటారు స్థానికులు. మేము కూడా నాపరాయి గనులు అంటుంటే వింటున్నాము, కానీ ఎప్పుడూ కూడా వీటిని ఇంత దగ్గరగా చూడలేదు. మొట్టమొదటిసారి గనులు ఇలా ఉంటాయా అనే విషయాన్ని తెలుసుకున్నాము. సో ఎలాగూ తెలుసుకున్నాము కదా, మంచి పనే. ఇది కూడా షేర్ చేస్తే తెలియని వారు ఎంతోమంది తెలుసుకోగలుగుతారు అనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాము. ఇక్కడ నీరు వర్షాకాలంలో ఇలా నిల్వ అయి ఉంటుంది. వర్షాలు ఆగిన తర్వాత మోటార్ల ద్వారా ఈ నీటిని తోడుతారని, ఆ తర్వాత ఇక్కడ వారి పనులు కొనసాగించుకోవచ్చని స్థానికులు తెలియజేశారు. చూడడానికి చాలా ఈజీగానే అనిపిస్తోంది, కానీ ఈ గనులలో పనిచేయడం చాలా కష్టము. శారీరక దృఢత్వం చాలా అవసరము. ఇప్పుడు మనము చూస్తున్న ఈ ముతక బండలనే పాలిష్ పట్టి పాలిష్ బండలుగా కూడా అమ్ముతుంటారు. ఇక్కడ చూడండి, బండ ఎంత మందంగా ఉందో. వీటిని తీయాలంటే బాహుబలి బల్లాల వల్ల కూడా కాదేమో అనిపిస్తోంది. నిజానికి ఈ గనులలో పనిచేసే కార్మికులు బాహుబలి బల్లాల దేవుళ్లను మించిన వారని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదనే అనుకోవచ్చు. సాధారణంగా నేలపైన ఉన్నటువంటి చిన్న రాయిని ఎత్తడానికే మనము ఎంతో కష్టపడతాము. అలాంటిది భూగర్భంలో ఉన్నటువంటి ఇంత పెద్ద పెద్ద బండరాతులను, అది కూడా ఒక క్రమమైన సైజులో కట్ చేసి వాటిని తీస్తున్నారంటేనే వారి శ్రమ ఎంత ఉందో అర్థమవుతోంది. ఫ్యాక్టరీలలోనూ మరియు బండల డిపోలలో మనము చూసే బండలు చాలా చిన్నవిగా ఉంటాయి. కానీ ఈ గనులలో చూసే బండలు చాలా పెద్దవిగాను మందం ఎక్కువగాను ఉన్నాయి. వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలకు వీటిని సప్లై చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనము చూస్తున్నవే చిన్న బండలు.
ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసినటువంటి బండలను ఫ్యాక్టరీలకు సప్లై చేసిన తర్వాత ఫ్యాక్టరీలో వీటిని పాలిష్ పట్టి పాలిష్ బండలుగా అమ్ముతూ ఉంటారు. అలా తయారైన పాలిష్ బండలను ఇంటి పైకప్పుకును మరియు ఇంట్లో బండ పరుపుగాను వాడుతుంటారు. బెలుం గ్రామ సమీపంలో ఉన్నటువంటి ఈ నాపరాతి గనులను స్వయంగా చూసి వాటి వివరాలను తెలుసుకోవడమే కాకుండా ఈ video ద్వారా మీకు తెలియజేయడం అనేది నాకు చాలా సంతోషకరమైన విషయము. మీకు కనుక ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని, అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.